హలో అండి everyone, welcome to our channel Ganapathi properties. మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లోని 140 స్క్వేర్ యార్డ్లోని ఈస్ట్ ఫేసింగ్లో 5 ఇయర్స్ ఓల్డ్ హౌస్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్ ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఈ హౌస్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. మనం NH 44 హైవేకి చాలా నియర్ బైగా ఉన్నాము. NH 44 highway నుండి ఓన్లీ 400 to 500 metre డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. medchal బస్ డిపో నుండి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో హౌస్ అయితే ఉంటుంది. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే హౌస్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. మనం ఒక్కసారి స్క్రీన్పై చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ ఇదే. టోటల్గా 140 గజాలు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ముంగట మనకి 25 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion, car parking with bore అయితే ఉంటుంది. ఓనర్కి జాబ్ ట్రాన్స్ఫర్తో ఈ హౌస్ అయితే అమ్ముతున్నాడు. అర్జెంటుగా ఈ హౌస్ అయితే సేల్ అయితే చేస్తున్నారు. ఓనర్కి జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యింది. యాక్చువల్లీ ఈ ప్రాపర్టీ ఓనర్ వాళ్ళు దగ్గరుండి వాళ్ళ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. వాళ్ళు ఉండడానికి వాళ్ళు ఎమర్జెన్సీ ట్రాన్స్ఫర్తో హౌస్ అయితే అమ్ముతున్నారండి. చాలా బాగుంది. లోపల గిట్ట నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీగా కాల్ చేయొచ్చండి. ఈ హౌస్ గిట్ట ఎక్కువ రోజులు ఉండదు, 3-4 డేస్లో క్లోజ్ అవుతుంది 100%. ఇది చూడండి, మనకి స్టెప్స్ ఇచ్చారు. టోటల్గా 5 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. 5 సంవత్సరాల ఓల్డ్ ప్రాపర్టీ, చాలా బాగుంది. మనకి బోరు, సంపు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వాటర్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ హౌస్ యొక్క ప్రైజు, ఈ ప్రాపర్టీ యొక్క ఓనర్ కోట్ చేస్తున్న ప్రైజు 85 ల్యాక్స్ చెప్తున్నారు. 85 లక్షలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం కూర్చొని మాట్లాడితే మంచి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ప్రజెంట్ ఈ హౌస్ పైన 30 ల్యాక్స్ లోన్ ఉంది, 30 లక్షల లోన్ ఉంది. మీరు ఎవరైనా లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. మనకి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు చూడొచ్చండి, హాలు ఇది చాలా స్పేసెస్ ఓపెన్గా ఇచ్చారు. మనం పెద్ద ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. టీవీ ఏరియా అండి, ఇంటీరియర్ వర్క్ చేయించారు, వుడ్ వర్క్ చాలా బాగుంది. ఇందులో మనకి master bedroom and children's bedroom separate సపరేట్గా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ చూడొచ్చు. ఈ హౌస్కి నియర్ బైగా మనకి కిరాణా షాపులు కానీ అండ్ మార్కెట్స్ కానీ అండ్ స్కూల్స్, కాలేజెస్ కానీ అండ్ హాస్పిటల్స్ కానీ చాలా దగ్గరగా ఉంటాయండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. హైవే గిట్ట 10 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకి medchal బస్ డిపో నుండి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ NH 44 highway నుండి ఓన్లీ 500 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. మనకి మేడ్చల్లో మంచి లొకేషన్లో ఉందండి. మంచి వాతావరణం బాగుంటుంది అండ్ నేచర్ చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఏరియాలో. ఇది సూర్యనగర్ కాలనీ అంటారండి. మేడ్చల్లో సూర్యనగర్ కాలనీ మనకి లీలా హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది కాలనీ కూడా. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ చాలా స్పేసెస్గా ఇచ్చారు.
మనకి ఇన్వర్టర్ గిట్ట ప్రొవైడ్ చేశారు, ఇన్వర్టర్ గిట్ట ఇచ్చేస్తారండి. ఈ హౌస్ పిల్లర్ కన్స్ట్రక్షన్, మీరు ఒకవేళ పైన స్లాబ్ వేసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో 2 BHK portion rent వచ్చేసి 12,000 నుండి 15,000 లోపు అయితే ఉంటుంది. ఈ ఏరియాలో రెంట్ డిమాండ్ గిట్ట ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. కన్స్ట్రక్షన్ చూడొచ్చండి, కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. కన్స్ట్రక్షన్కి అయితే మైనస్ పాయింట్స్ అనేవి ఏమీ లేవు. ఎవరైనా మేడ్చల్లో హైవేకి అండ్ మేడ్చల్ బస్ డిపోకి చాలా దగ్గరగా ఉండే విధంగా ఇల్లు కొనాలనుకునే వారికి ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌస్ అయితే తీసుకోవచ్చండి, ఆలస్యం చేయకండి, త్వరపడండి, తీసుకోండి. ఇమీడియట్గా కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. Do like and subscribe. Thank you all. More information అనేది తెలుసుకోండి. Thank you.